రైతన్న నీకు వందనం. రైతు లేకపోతే ఈ భారతదేశంలో తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, బతకడానికి ఆధారమే లేదు. ఈ దేశంలో ఎవరైనా రుణపడి ఉన్నారంటే ఒక రైతన్నకు, ఒక సైనికునికి, ఒక వైద్యునికి తప్ప ఇంకెవరికి లేదు. కాబట్టి రైతన్నలారా, ఈ అకాల వర్షాలు, ఈ భారీ వర్షాలు ఉన్నాయి. ఒక 4 రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తలు వహించండి. అదేవిధంగా మీ పంటలు దున్ని రెడీగా చేసుకున్నట్లయితే మీరు నాణ్యమైన విత్తనాలు తీసుకొచ్చుకోండి, నాణ్యమైన ఎరువులను వాడండి. సరైన మా అవగాహనతోని మీరు తెచ్చుకున్నట్లయితే మీరు ఈ పంట వేసిన తర్వాత నష్టపోకుండా ఉంటారు. కాబట్టి ఆ రకంగా మీరు ముందుకెళ్తే బాగుంటుందని నా POLE NEWS తరపున తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు ఏ పంటలు వేసినా మీ దగ్గరలోని అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించి ఆ రకంగా మీరు వేయండి. లేదా మీ దగ్గరే అనుభవం ఉన్న రైతులు ఉంటారు, వాళ్ళని కూడా తెలుసుకొని వేసి మీరు పంట నష్టపోకుండా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సినీ పరిశ్రమకి ఇచ్చినటువంటి రాయితీలు మీకు కూడా ఇవ్వాలని నేను కోరుకుంటూ, ఎందుకంటే సినీ పరిశ్రమ వాళ్ళకి సినిమాలకి ఛార్జీలు పెంచుకునే వెసులుబాటు ఇస్తారు. అదేవిధంగా రైతులు పండించే పంటను కూడా రైతు నిర్ణయించి అమ్ముకునే ధరను ప్రకటించే విధంగా మీ అందరూ ప్రయత్నించాలి. మీ అందరి తరఫున మా POLE NEWS ఎప్పటికీ మీకు రైతన్నలకు అండగా ఉంటుందని తెలియజేస్తూ, మరొక్కసారి మీరు జాగ్రత్తలు వహించాలని తెలియజేస్తున్నా. కాబట్టి భారీ వర్షాలు ఉన్నాయి. మేకల కాడికి వెళ్ళే వాళ్ళు, బర్రెల కాడికి వెళ్ళే వాళ్ళు, విపరీతంగా వ్యవసాయం చేసుకునే వాళ్ళు సాయంత్రం పూట కాగానే తొందరగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వర్షాలు ఉన్నప్పుడు చెట్ల కింద ఉండకండి, పిడుగులు పడి ప్రమాదం ఉంది. ఈ మధ్య ఒక తొమ్మిది మంది రైతు కూలీలు చనిపోయారు. కాబట్టి రైతన్నలారా, సాయంత్రం కాగానే తొందరగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఆ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీ పంట నష్టపోదని తెలియజేస్తూ, జై రైతన్న.